Hello everyone, welcome to my channel Kalyani journals. So మనకి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము మనకు తెలంగాణ TET నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని. సో మనకు ఫైనల్గా అయితే టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో మనకి 2026కి సంబంధించిన టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మనకు ఈరోజు నవంబర్ 14th అయితే రిలీజ్ చేశారు. చూడండి, మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. సో మనకి టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ మనకి ఏమున్నాయి అనేది మనం ఒకసారి క్లారిటీగా చూద్దామండి. పేపర్ 1 అండ్ పేపర్ 2 ఎలిజిబిలిటీ కానీ ఒకసారి అవి ఏంటిదని నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో మనకి ఎగ్జామ్ వచ్చేసి టెట్ ఎగ్జామ్ వచ్చేసి మనకి జనవరి 3 నుంచి జనవరి 31. ఓకే, సో మనకి జనవరి 3 నుంచి జనవరి 31 వరకు అయితే మనకు టెట్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి 2 సెషన్స్లో. సో మనకు అప్లికేషన్ డేట్ కానీ, సో మనం ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూద్దామండి. మనకి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ అయితే మనకి ఈరోజు రిలీజ్ అయింది నవంబర్ 14కి. అండ్ అదేవిధంగా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి మనకి రేపటి నుంచి రిలీజ్ చేస్తారు 15th, 15వ తారీఖు నుంచి. సో మనకు ఫీజు మనం అప్లికేషన్ వచ్చేసి మనము 15వ తారీఖు నుంచి అయితే మనం అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సో ఇదండి. అండ్ హాల్ టికెట్స్ వచ్చేసి మనకి 27 రిలీజ్ చేశారు, డిసెంబర్ 27. ఎగ్జామ్స్ వచ్చేసి మనకి జనవరి 3 నుంచి అయితే రిలీజ్ అవుతాయి. సో ఇది ఇన్ఫర్మేషను. సో మీలో ఎవరైనా సరే టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మనకి ఈ సంవత్సరానికి జనవరి 2025 సంవత్సరానికి సంబంధించిన టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎగ్జామ్స్ జనవరిలో మనకి జనవరి 2026లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. అండ్ మీకు ఏదైనా టెట్ గురించి సంబంధించిన డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు ఖచ్చితంగా నేను రెస్పాన్స్ అవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching.